బిడ్డ అందరికి జాబులు చేయించిన, పెద్ద కొడుకు పోలీసు, చిన్న కొడుకు ఐబీఎంలో చేస్తుండు. కోడళ్ళకు జాబు చేయించిన. ఇక ఇప్పుడు ఐదేండ్ల కింద వాళ్ళు ఎంతో కష్టపెట్టిండ్రు. నేను పెట్టినా నేను పట్టించుకోలేదు నాన్న. నా పన్నెండు పది గంటల రేత్రికి నా కోడలు, పెద్ద కోడలు బ్యాగు బయటేసింది. ఇద్దరు అక్కలు చెల్లెళ్ళు ఒక్కరిని చేసిన, ఇద్దరు కొడుకులకు చేసిన అక్కలు చెల్లెళ్ళని అందరు ఒకటైనరు. నాకు తోడు లేదు, నీడ లేదు, అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు, ఎవ్వరు లేరు నాన్న. వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఉంది. ఉంటే ఈయన పోలీసు డిపార్ట్మెంట్లో చేస్తుందని అందరిని బెదిరించి ఫోన్ కట్ చేసి మా అమ్మతో మాట్లాడొద్దు, ఫోన్ మాట్లాడొద్దని గోడలు పెట్టినా పంపేసుకొని మందుకు పెట్టినా మూడు కిలోమీటర్ల దూరం బాయ్ నాన్న మీరు చెక్ చేయరు. పద్దెనిమిది ఎకరాల పోయి నా అమ్మగారిది నాయన. నా ఇంట్లో పని, నా ఇంటి నా చిలకల పని లేకుంటే కూలికి పోయిన నాన్న నేను అట్లా చదివించి నేను అందరినీ చెడ్డలు చేస్తే లచ్చలు లచ్చలు జీతాలు ఎత్తుకొని ఐదేళ్ల నుంచి నన్ను పత్యం చేసిండ్రు. ఏమో నా కొడుకులను ఎందుకు బజారు పాలు చేయాలి, కోపం తగ్గుతుంది, వాళ్ళే వస్తారు అని నేను ఎంతో గమనించుకున్నా నాన్న. కానీ నన్ను గమనించుకోలేదు. ఇప్పుడు ఐదేళ్ల నుంచి నా బిడ్డ నా అల్లుడే సాతుర్రు. వాళ్ళ ఇంట్లో నేను ఎన్నాళ్ళుండా, పద్దెనిమిది ఎకరాల భూమి నా అమ్మగారిది నాయన, విన్నావా? నేను అట్లా చేసిస్తే నన్ను ఇలా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి ఆగం చేస్తే నా బతుకు ఏం కావాలి నాన్న?
ఏం పేరమ్మా మీ కొ- కొడుకు పేరు?
రఘుపతి రెడ్డి ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తాడు నల్గొండలో.
ఎక్కడ చేస్తాడు డ్యూటీ?
ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి నల్గొండలో చేస్తుండు. మాది ఉండటం కూడా పిల్లల చదువుల కొరకు కొండారం నుంచి పల్లెటూరు నుంచి ఆడికొచ్చి కోళ్ళ పారం పెట్టి కో బర్లను పెట్టి సాది వాళ్ళందరికీ నౌకర్లు చేపించింది ఆయన.
ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారమ్మా? ఏం కావాలి మీకు?
ఏం కావాలంటే నాలుగు వందల గదాల ప్లాట్ నాన్న నాది. ఏంది ఈ ముప్పై ఏళ్ళ కింద కట్టుకున్నా నాన్న. కట్టుకుంటే అమ్మ నాకు పట్టా చేయి అన్నారు. ఎందుకు నాన్న అంటే నీకు వెనకటి ఇల్లు బాగలేదు, నీకు మంచి ఇల్లు కట్టిపిస్తాం, ఎత్తుకుండి పెట్టిస్తాం, ఇంట్లో అటాచ్ బాత్రూమ్ పెడదాం అంటే నా కొడుకులు కదా అని నేను నమ్మిన నాన్న. నమ్మి నాలుగు వందల గదాల ప్లాట్ పట్టా చేసిన, నా వాళ్ళకి ఇటువంటి పది పదహారు ఎకరాలు చేసిన, కదమ భూమి నాలుగు ఎకరాలు ఉంటే అది పట్టా చేసుకున్నారు. చేసుకున్నాక నేను చుట్టాల పెండ్లు ఉందని రాగానే ఆ పట్టా చేసిన ఎనిమిది రోజులకే నా ఇల్లు కూలగొట్టి నా బీరోలు ఉండే కాగితాలు బంగారం
ఆ, ఇప్పుడు మీకు ఏం కావాలి? ఏం కావాలనుకుంటున్నారు? భూమి కావాలా, ఇల్లు కావాలా, మీ భర్త ఏం కావాలా?
ఏ కా ఒక్కటే నాన్న, ఒక్కటే నాన్న. నాకు వాళ్ళు న్యాయపరంగా వచ్చి అమ్మ నీకేం కావాలని మర్యాదగా అడిగితే ఒక్కటే విషయం, నా ఇల్లు నాకు కావాలి కొడుక, నువ్వు ఇల్లు కూలగొట్టినావు, నేను ఇల్లు ఇల్లు కట్టుకుంటా, నాకు నలభై వేలు ఈ నలభై లక్షలు ఈ కొడుక, రెండు ఇరవై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటా, కాదు నా బాబు కొరకు నేను ఉంటా, మీ కష్టాలు మాత్రం నాకేమొద్దు కొడుక, నాది నాకు చెయ్యి, నా అమ్మగారు ఆస్తి అనే మాట అందాం అనుకుంటున్నా నాన్న.
ఎక్కడైనా కంప్లైంట్ అమ్మ ఎంతమంది ఉన్నారు?
కలెక్టర్కి ఇచ్చిన, ఎస్పీకి ఇచ్చిన, అదే ఉండే నల్గొండల ఇదే ఉండే వార్డీఓకి ఇచ్చిన, ఈ సార్ కాడికి వచ్చిన, ఈ సార్ కాడికి వచ్చిన, ఇంకో సార్ కాడికి ఇచ్చిన.
ఏమన్నారు మరి ఆర్డీఓ ఎస్పీ ఏమన్నారు?
వాళ్ళు అప్పుడు ఎలక్షన్ కొంత పదిహేను రోజుల కింద వేస్తే అప్పుడు ఎలక్షన్ కదా నాన్న, నీకు టైం ఇచ్చి ఫోన్ చేస్తామమ్మా రా, నీకు న్యాయం చేస్తా, నీ అమ్మగారు సొమ్మన్నావు, నీకు తప్పకుండా నీకు న్యాయం అయితే నీకు మొత్తం భూమి కావాలన్నా కానీ ఇస్తారు, ఇప్పిస్తాం మేము, నువ్వేం కంగారు పడకమ్మా అని నాకు హామీ ఇచ్చిండ్రు. ఇస్తా ఇంక నేను పోలీసునని నా ఫోన్ నెంబర్లు అన్నీ బ్యాక్ చేసి వాళ్ళని బెదిరించి ఏమన్నంటే వాళ్ళందరూ ఎగబడితే మీ అమ్మ ఎంత కష్టం చేసింది, ఇవాళ మీకు నౌకర్లు వచ్చినా ఇట్లా చేస్తున్నా అంటే నాని అంటే ఏమంటుండ్రు కొడుక, ఇనురి కొడుక, ఇగో నువ్వట లాయతనం చేసినవాట మా అమ్మ చెప్పింది. పోలీసు డిపార్ట్మెంట్లో చదువుకున్నోడు కొడుకు ఆ మాట అంటాడా? ఏ పలోడన్నా అంటాడా నాన్నట్లా? మా ఇంట్లో సామాన్ దొబ్బి, మా ఇంట్లో కిరాయికుండ్రి నల్లగొండ రేకుల రూమ్లో వాళ్ళుండి మీ అమ్మ ఎంత కష్టపడ్డది నీకు న్యాయమని అడిగితే నువ్వట లాయతనం చేసినట, మా ఇంట్లో సామాన్లు దొబ్బినవాట, అదే ఉండే ఇది లంగలు దొబ్బినవాట, చీరలు దొబ్బినవాట, ప్రతి వాళ్ళు మన మా మర్ది కొడుకు చచ్చిపోతే పోతే అందరు ఎగబడ్డారు.
వీరి సమస్య గురించి చిన్నారెడ్డి గారిని కలవడానికి వచ్చాము. రాష్ట్రంలో ఈసీఎన్ఎం అనే ఒక ఆరు వందల ముప్పై నాలుగు మంది, అంటే గతంలో చాలామంది ఉన్నారు, కొంతమంది ఎగ్జామ్స్ రాసి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఆరు వందల ముప్పై నాలుగు మంది ఈసీఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఆరు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారో వాళ్లకు అందరికీ కూడా హెల్త్ అసిస్టెంట్ మేలు, ఎల్టీ ఫార్మసిస్ట్లతో పాటు అన్ని జీవోలు, రెగ్యులరైజేషన్ జీవోలు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మొన్న ఐదు వేల చిల్లర రెగ్యులర్ చేసిన వాళ్ళకు ఏ జీవోలు ఉన్నాయో అదే జీవోలు వీళ్ళకు ఉండి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఉన్నా కూడా ఈ రోజు వరకు ఒక sanction post, against sanction post లేదని ఒక్క ఒకే ఒక కారణంతో ఈ రోజు వరకు వాళ్ళని రెగ్యులర్ చేయకుండా ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళని అదే కాన్ దాంట్లో కాంట్రాక్ట్లో పెట్టి ఇరవై ఏడు వేల ఐదు వందలు గత గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ స్వర్గీయులు రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ నైన్లో కమిటీ కూడా వేస్తారండి. ఎవరికైనా జీతాలు పెరగాలి కానీ తగ్గడం ఏంది, టూ థౌజండ్ ఎయిట్ వరకు జీతాలు ఇచ్చి టూ థౌజండ్ ఎయిట్ తర్వాత పెరిగిన జీతాన్ని కూడా తక్కువ చేసి ఇచ్చిన మొట్టమొదటి ఎవరన్నా అన్యాయానికి గురైన వాళ్ళు ఉంటే వాళ్ళు ఓన్లీ ఈసీఎన్ఎంసే. కనుక ఈ ఇప్పుడైనా సరే ఈ ప్రభుత్వం గుర్తించి ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు, ఓవరాల్ ఏజ్ బార్ అవుతున్నారు, రిటైర్మెంట్ దగ్గర ఉన్నారు, ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్ కూడా ఎగ్జామ్ రాసే ఎలిజిబిలిటీ లేకుండా కూడా వాళ్ళు ఎటు పోవాలన్నా కూడా అర్థం కాని పరిస్థితి. ఇరవై ఏళ్ళ నుంచి జాబ్ చేసి ఇరవై ఏడు వేలు జీతం తీసుకున్న ఒకే ఒక బ్యాచ్ ఎవరైనా ఉండరంటే వాళ్ళు ఈసీఎన్ఎంస్. మా బాధ అంతా కూడా ఒకటే, మేము హెల్త్ అసిస్టెంట్, నేను రాష్ట్ర నాయకుడిని, మేమంతా రెగ్యులర్ అయితే కూడా మా జీవోలు ఉండి కూడా మాకు ఏ ఎలిజిబిలిటీ లేతున్నాయి అన్ని వాళ్ళకు ఉండి కూడా వాళ్ళు రెగ్యులర్ కాకపోవడం చాలా బాధాకరము. దయచేసి రాష్ట్రం మొత్తం, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా వాళ్ళు ఇప్పుడు రెగ్యులర్ చేస్తే ఎలాంటి ఫైనాన్స్ బర్డన్ పడదు, ఎలాంటి అది రాదు. వాళ్ళు డిఎస్సి రాసిండ్రు, రోస్టర్ పాటించిండ్రు, అన్నీ పాటించి జాబ్లకు తీసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళ దురదృష్టం ఏంటంటే ఇరవై ఏళ్ళ నుంచి కూడా కొంతమంది జాబ్లోకి వచ్చినాక స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ అంటే స్కిల్ ఇప్పుడు చదువుకున్న వాళ్ళంత ఫ్రెష్గా స్కిల్ ఉండదు. వాళ్ళు జాబులు చేసుకుంటా బడను పడి ట్యాబులు అని డ్యూటీలు చేయలేక వాళ్ళు ఇప్పుడు ఎగ్జాములు పెడతా అంటే వాళ్ళు ఎటు తోయని పరిస్థితి ఉంది, ఎక్కడ పోవాలో కూడా పరిస్థితి అది. కనుక దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళని ఎక్కువ మంది, వేల మంది, ఒక ఐదు వేలు పదివేల మంది ఉంటున్న ఓన్లీ ఆరు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు. దయచేసి వీళ్ళని సదుద్దేశంతో వీళ్ళు ఆలోచించి ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు చేస్తున్న సేవలు గుర్తించి వీళ్ళ జీవోలను చూసి ఒకసారి పరిశీలించి వీళ్ళని యథావిధంగా ఎలాంటి ఎగ్జామ్ లేకుండా దయచేసి వీళ్ళని రెగ్యులర్ చేస్తే గవర్నమెంట్కి ఎలాంటి బర్డెన్ ఉండదు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఆరోగ్య శాఖలో ఏఎన్ఎం అంటే చాలా కీలకం. క్షేత్రస్థాయిలో ప్రతి దాన్ని ప్రతి విషయాన్ని ట్యాబ్ చేయడము, ఎన్నో ట్యాబులు ప్రతి ప్రోగ్రామ్ మీద ట్యాబులు ఆన్లైన్ చేయడము, ఇంత వర్క్ బర్డెన్ పెట్టుకొని చేస్తున్న కీలకమైన పోస్ట్ ఏదన్నా ఉందంటే అది ఏఎన్ఎం పోస్టే. అలాంటి ఏఎన్ఎం పోస్ట్ని ఈరోజు ఆరు వందల ముప్పై నాలుగు ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తుంటే ఆ ఆరు వందల ముప్పై నాలుగు మంది రెగ్యులర్ చేయడం వల్ల ఎలాంటి అది ఉండదని మేము అనుకుంటున్నాము. అన్ని జీవోలు రెగ్యులర్ ఎవరైతే అయినరో మేలు, వాళ్ళకున్న జీవోలే వాళ్ళకున్నాయి. కనుక దయచేసి మా ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ మన ఆరోగ్య శాఖ మంత్రి గారు కానీ పరిశీలించి ఈ ఆరు వందల ముప్పై నాలుగు మందిని ఎట్లా ఉన్నారో అట్లా రెగ్యులర్ చేయడం వల్ల ఎలాంటి బర్డన్ ఉండదు. అన్ని విధాలుగా అన్నీ సబ్మిట్ చేసినాము, సార్ కూడా ఇచ్చినాము, సార్ చాలా మంచిగా స్పందించిండు. చిన్నారెడ్డి గారు కూడా ఇలా వాళ్ళ బర్త్డేనంట. మేము రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇంత మంచి వినడము, దాని తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో చిన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా చాలా మంచిగా విన్నారు, వాళ్ళ బాధ విన్నారు, చాలా వాళ్ళు సంతృప్తిగా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మేమందరం యూనియన్ నాయకులు కూడా thirty one ninety four I N T U C వాళ్ళందరం కూడా ఒక కంకణం కట్టుకొని వీళ్ళు రెగ్యులర్ అయ్యేంత వరకు ఎంత ఎన్నిసార్లు అయినా సరే కంకణం కట్టుకొని రేవంత్ రెడ్డి సార్ తోటికైనా పోయి సరే కూర్చుని పెట్టి వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి మేము రెగ్యులర్ చేస్తామని మాట.
కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు, T S model school, urban residential పాఠశాలలో పనిచేసేటటువంటి నాన్ టీచింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో గత హాస్టల్స్ ప్రారంభ దశ నుండి ఇప్పటి వరకు పనిచేస్తున్నటువంటి వీళ్ళను ఈ విద్యా సంవత్సరంలో అరవై ఒకటి సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరినీ కూడా ఉద్యోగంలో నుండి రిమూవ్ చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
యాజ్ పర్ గవర్నమెంట్ పాలసీలో సర్వీస్లో ఏజ్ అయిపోయిన వాళ్ళు తీసేయడం అనేది ఒక భాగం అయితే దాన్ని మేము కూడా స్వాగతిస్తాం, వ్యతిరేకించట్లేదు.
ఉమ్.
కాకపోతే ఇన్ని రోజులు ఆ విద్యా సంస్థలతోటి విద్యార్థులతోటి పెంచుకున్నటువంటి అనుబంధము, వాళ్ళు కుటుంబాలకు కూడా దూరమై ఈరోజు విద్యా సంస్థలకు సేవలు అందించినటువంటి వాళ్ళు ఈ వృద్ధాప్య సమయంలో వాళ్ళను బయటికి పంపిస్తే ఎలాంటి ఆధారం లేకుండా వాళ్ళు ఎట్లా బ్రతుకుతారు? అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకు ప్రభుత్వం నుండి పారితోషికం, వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చి దాంతోపాటు ఆ ఇంట్లో కుటుంబంలో ఉద్యోగం చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగం ఇచ్చి పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ప్రధానంగా ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అడగడం కోసం ఇక్కడికి వచ్చాము.
ఎంతమంది ఉంటారండి రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా బాధితులు?
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఓవరాల్గా ఒక్కొక్క జిల్లాలో పది నుండి పదిహేను మంది వరకు ఉన్నారు.
ఉమ్,
ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా మూడున్న మూడు నాలుగైదు వందల మంది వరకు ఉన్నారు.
ఉమ్,
ఇది ఈ సంవత్సరానికి సంబంధించి, ఇది ప్రతి సంవత్సరం ఇక కంటిన్యూషన్ అయితేనే ఉంటుంది.
ఆ,
ఈ అకాడమిక్ ఇయర్ నుండే ఇది ప్రారంభమైంది.
ఓకే. అంటే ఎన్ని రోజుల కిందట తీసేసిండు అంటారు వీళ్ళు?
నెల రోజులు అవుతుంది ప్రకటన చేసి జీవో నంబర్ అరవై సర్క్యులేషన్ చేసిర్రు.
నెల రోజులు అయితే. ఉమ్, ఉమ్,
ఆ ప్రక్రియ కింది స్థాయిలో క్షేత్రస్థాయిలో కొనసాగించి ఇన్ని రోజులు పనిచేసినటువంటి వాళ్ళని ఇంకా మీరు పనికి రావద్దని చెప్పేసి నిర్మోహమాటంగా అక్కడ ఉన్నటువంటి ఎస్ఓలు ఇన్ఛార్జీలు చెప్తానే ఉన్నారు.
ఉమ్.
ఆ బాధ ఇక చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వాన్ని కలిసి మా అప్పీల్ చెప్పుకుందామని చెప్పేసి కొంతమంది ముఖ్యులు ఈరోజు రావడం జరిగింది.
ఓకే అమ్మ, ఇప్పుడు తీసేసినప్పుడు ఏమన్నా వీళ్ళకి ఎట్లాంటి ఆర్థిక పరమైన అంటే ఏమైనా చేసిర్రా?
ఏమి చేయలేదు, చేయమని అడగడం కోసమే వచ్చాము.
ఓకే, మీరు చెప్పండి అమ్మ, ఎందుకు ఇంత దూరం రావాల్సి వచ్చిందని?
ఇంత దూరం రావడానికి కారణం వాళ్ళకి అంటే ఫ్యూచర్‌లో బ్రతకడానికి, తినడానికి కూడా ఎటువంటి ఆర్థికపరమైన వ వసతి లేకపోవడానికే కారణం.
ఉమ్, ఉమ్,
వాళ్ళ కుటుంబాలు ఏమంటున్నాయంటే ఇన్ని రోజులు ఇరవై సంవత్సరాలు పిల్లల కోసం పనిచేసి ఇంటిని, పిల్లల్ని అందరినీ వదిలిపెట్టి అక్కడ స్కూళ్ళల్లో పడి ఉన్నారు, నిద్రపోయారు, అక్కడే తిన్నారు, అక్కడే వాళ్ళకి సేవ చేశారు.
ఉమ్,
మళ్ళీ తర్వాత మిమ్మల్ని తీసి ఇరవై సంవత్సరాల తర్వాత ఇ- వెళ్ళగొడితే తిరిగొచ్చారు.
ఉమ్,
ఎటువంటి రూపాయి కూడా ఆదాయం అనేది రాలేదని వాళ్ళ పిల్లలు, కుటుంబ సభ్యులు కూడా బాధపడినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్,
కొందరైతే మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అని చెప్పి ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా ఆహ్, వే అంటే వెళ్ళే పరిస్థితి కూడా కనిపించింది. వాళ్ళ బాధను చూడలేక మేము ఇక్కడికి వరకు ప్రజావాణి వరకు తీసుకొచ్చి అధికారులకు ఈ విషయాన్ని విన్నవిస్తే వాళ్ళ సమస్య పరిష్కారం అవుతది.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఎంతో కొంత డబ్బు ఆ- ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళం అవుతాం.
ఉమ్.
అలాగే ఫ్యూచర్‌లో కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎవరికైతే అంద అందలేకుండా ఉన్నాయో వాళ్ళకు కూడా ఇప్ప ఇకనైనా ఇది ఆహ్, ఈ సమస్యను మళ్ళీ రాకుండా చూడాలి అధికారులు. అంతేకాకుండా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తే, ఎవరైతే చేయగలిగిన స్థితిలో ఉన్న వాళ్ళకు ఉద్యోగం ఇస్తే వాళ్ళకు తిండి పెట్టే ఆహ్, దిశగా వాళ్ళు కూడా పూనుకుంటారు కాబట్టి ఆ ఉద్యోగాన్ని కూడా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వాలనేది మా డి ప్రధాన డిమాండ్.
ఓకే అమ్మ, ఇంతకుముందు అంటే సంబంధిత అధికారులకు కానీ మంత్రులకు కానీ కలిసే పరిస్థితి ఉందా?
ఇక్కడ అధికారులకు, సంబంధిత అధికారులకు అందరికీ కలిసామండి.
ఉమ్,
మేము ప్రతిసారి క- ఏ కార్యక్రమం చేసుకున్నా ఎస్పీడి ఆఫీస్కి వచ్చి మాకు పిఎఫ్ కట్ కావాలి, ఈఎస్ఐ సౌకర్యం కావాలి అని చెప్పి మేము ప్రతిసారి విన్నవించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
రెగ్యులర్ చేయాలనే డిమాండ్తో కూడా విన్నవించడం జరిగింది. ఇక్కడ రెగ్యులర్ అయినా మాకు ఎంతో కొంత అమౌంట్ వచ్చేది అని వాళ్ళు వాపోతున్నారు. అలాగే పిఎఫ్ కట్ అయినా కూడా గవర్నమెంట్ నుంచి మేము రిటైర్డ్ అయ్యే నాటికి ఎంతో కొంత వాళ్ళ చేతిలో ఉన్నటువంటి పరిస్థితి.
ఉమ్,
ఈ రోజు ఇక్కడికి రావడానికి కూడా పక్క వాళ్ళని అడుక్కొని ఆ, వచ్చినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడికి.
ఉమ్. రావాల్సి ఓకే. శాలరీ శాలరీ రిలీజ్ ఏ పర ఏ పరంగా ఎంత ఉండే అంటారు?
సాలరీలు ఒక్కొక్కరికి ఆహ్, విడివిడిగా ఏం లేవండి. నాన్ టీచింగ్ సిబ్బందికి మొత్తం ఒకే విధమైన సాలరీ ఉంది.
ఉమ్,
తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు.
ఉమ్,
లీవ్స్ అనేటివి లేవు.
ఉమ్.
ఆహ్, ఇంతకుముందు DO office నుంచి వాళ్ళకు వీక్లీ ఆఫ్స్ వచ్చినాయి, అవి కూడా అమలు చేయడం లేదు వాళ్ళు.
ఓకే. ఓకే.
ఓకే అమ్మ, మీరు చెప్పండి ఎట్లా ఎట్లున్నది?
నెల జీతం సుఖ లేదు సారు. ఇగో మేమైతే ఐదు వందలకు రెండు వేలకి ఇట్లా చేసినాము.
ఉమ్.
మాకు ఇంత కలకల చేసుకుంటా సాగదోలితే మేము ఎట్లా బతక, చేతులు సుఖ ఇరిగినాయి.
ఉమ్. ఉమ్. ఏమేం పనులు చేసేదమ్మా?
పనిలో ప్రమాదం జరిగితే ఇగో ఇట్లాంటి సంఘటనలు జరిగిన
ఇగో ఇగో చూడు, అయినా కానీ చేసిన ఆడ చేతులు ఇరిగిన కైకిలు పెట్టిన నేను నెల దాకా కైకిలు పెట్టిన సారు.
ఉమ్. ఉమ్.
ఎంత ఘోరంగా ఏడిస్తే రాసిన మేడం అంటే లేనే లేదు, ఇవాళ పోనే పడుతుంది, ఇవాళ ఉండేదే లేదని అంత దెబ్బేసినట్ల ఏం చేస్తాం?
అంటే ఇంత పెద్ద దెబ్బ తాకినప్పుడు నీకు ప్రభుత్వం ఏమైనా సాయం చేసిందా?
నేను ఇప్పుడు నేనే అరవై డెబ్బై వందలు పెట్టి మంచిగా అయినా అని కట్టి ఏమీ లేదు, ఏదే లేదు.
ఉమ్. అంటే మెడికల్ లీవ్ ఇచ్చిర్రా మరి అప్పుడు ఏమన్నా? మెడికల్ లీవ్ ఇవ్వకుండా నువ్వే కూలీని పెట్టి చేయించినావు.
నేనే పెట్టిన నా చేతులతో నా డబ్బులు పెడితే నేను మంచిగా అయినావు. ఏడిస్తే ఎందుకు ఏడుస్తావు, అక్కడికి వెళ్ళి వచ్చింది, నువ్వు ఇప్పుడు ఏడిస్తే ఎక్కడికి వెళ్ళి మేము ఇవ్వాలా, ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఇవాళ పోనే పోవాలా అని అంటే ఎంత బాధ అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఏదన్నా తాగి చేస్తామన్నా నేనైతే
ఏ ఊరు నుంచి వచ్చినావమ్మా? ఏ ఊరు నుంచి వచ్చినావు?
నిర్మల్ నుంచి.
నిర్మల్ నుంచి ఇంత దూరం వచ్చినావా?
అవును, ఏం చేస్తాం బాకే
లోపల ఏమన్నారమ్మా నువ్వు కలిసి ఇట్లా మా బాధ మీ బాధలు చెప్పుకుంటే లోపల ఏమన్నారు మరి?
లోపట అన్నారు ఏదైనా ఒకటి నిర్ణయం చేస్తాం మీకు సుఖ, మేము నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలకు మేము బతుకుతాం ఒక మాట, నాలుగు వేలకు అందరికీ ఇస్తామన్నారు.
ఉమ్. ఉమ్. నాలుగు వేలు ఎట్లా పింఛన్ ఇస్తామన్నారు కదా, మీకు ఇచ్చేది ఏమున్నది ఇక?
ఇక మాకు సుఖ నాలుగు వేలు ఇస్తానంటే ఎట్లా బతుకుతాం, మాకు సుఖ పదివేలు నెల నెలకి ఇచ్చేయలు సార్ అన్న నేనైతే.
ఉమ్. ఉమ్. ఆ.
అయితే సార్ అన్నాడు కదా ఏదైనా నిర్ణయం చేస్తామని అన్నారు ఇక సారు. అయితే మా పరిస్థితి సుఖ ఘోరంగా ఉన్నది, మాకు సుఖ ఏదంత అరవై అన్నారు, అరవై అరవై ఏళ్ళు అరవై అరవై ఏళ్ళు ఉంటాయి
ఎన్నేళ్ళు ఉంటాయమ్మా నీకు? ఎంత వయసు ఉంటుంది? అరవై ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఇంతకుముందు ఎట్లుండే ప్రభుత్వం, ఇప్పుడు ఎట్లుండే? ఎందుకంటే మిమ్మల్ని ఇది ఇన్ని సంవత్సరాలు వాడుకొని ఇప్పుడు వదిలిపెట్టిర్రు కదా, ఎట్లా చూడొచ్చు అంటారు అది?
వదిలిపెట్టిండ్రు. అదే మరి ఇప్పుడు ఏమి ఇట్లా బతకాలా, మాది సుఖ ఏదైనా నిర్ణయం చేసి ఏదైనా తోవ చూపించిండ్రు అయితే మేము బతుకుతాం.
ఉమ్.
మా కొడుకులు బిడ్డలు ఇప్పుడు పెడతారా మాకు?
ఉమ్.
అదే మా కొడుకులకు బిడ్డల కన్నా ఇస్తే వాళ్ళన్నా బతుకుతారు.
ఉమ్. ఉమ్.
మా పరిస్థితి ఇట్లా ఉన్నది, మళ్ళీ వాళ్ళు పెడతారు. ఏం సార్ ధనం బోధించిన దైవం బోధించినావు, నువ్వు జీతం చేస్తే ఏమైనా ఉంచినాము అంటారు మా కొడుకు అయితే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మేము ఎట్లా బతకాలన్నా ఏడ్చిన నేను ఆడ ఏడిస్తే మేమేం చేస్తాం, అక్కడికి వెళ్ళి వచ్చింది.
ఉమ్. ఉమ్.
అయితే ఏదైనా రాసేయి మాకు, లేకుంటే ఈయన సస్తానన్నా నేను.
ఉమ్.
అయితే సార్ ఈ దండం పెడతా కానీ నాకైతే బాగా ఘోరంగా అనిపిస్తున్నది.
ఉన్నావా? ఉమ్.
అంత కష్టంతో పడకుండా చేసుకుంటా చేసింది ఏం లాభం ఉన్నది మాకు? ఏదన్నా తోవ చెప్పాలా సార్లు, మేము బాకీ ఇప్పుడు వచ్చినాం, వాళ్ళకి ఇవ్వబడదా? ఒక పింఛంతో బతుకుతామా సార్ మాకు చెప్పు ఒక మాట.
ఉమ్.
మాకెంత బాధ అనిపిస్తుంది, ఎంత లేదు. ఆడ ఇంటికి పోయి బట్టలు దులుపుకుంటా పోయితే ఏం తెచ్చినావని అంటారు మాకు.
పుట్టినాయి చూడు, పుట్టినాక ఏడాది అయినాక నేను వచ్చిన.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి సార్ ఎంత రెండు వేల జీతం, రెండు వేల జీతం నుంచి చేసిన.
ఉమ్.
రెండు వేల నుంచి చేస్తే సార్ ఇప్పుడు తొమ్మిది వేలన్నర అయింది.
ఉమ్. ఉమ్.
అయితే సార్ ఇప్పుడు ఉత్త అరవై సంవత్సరాలు ఉన్నాయి సార్ నాకు.
ఓకే.
అయితే ఇప్పుడు ఎల్లగొట్టిండ్రు.
ఉమ్.
ఎల్లగొడితే సార్ మరి మేము ఇప్పుడు కొడుకులు లేని వాళ్ళం ఉన్నాము, ఓళ్ళు లేని వాళ్ళం ఉన్నాము, నాకైతే లేరు సారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే మరి మేము ఎట్లా బతకాలా సార్? ఇప్పుడు ఉత్త చేతులతో నిలగొడితే మేము ఎట్లా పోవాలి, ఎటు పోవాలా?
ఉమ్.
ఏమన్నా సార్ నిర్ణయం చేయండ్రి మాకు, ఏమన్నా చేతులు ఇచ్చి సాగదోలుండ్రి.
ఉమ్. ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే అందరిని ఆదుకుంటాం అన్నారు, మిమ్మల్ని తీసి పడేసారు.
మరి సార్ అంటుండు పింఛన్ ఇస్తున్నాం కదా, నాలుగు వేలు ఇస్తాం ఈ నెల నుంచి అంటుండు. సార్ అవి ముండలకు ముందడ సందే ఉన్నాయి కదా పింఛన్లు ఇస్తామని రేవంత్ రెడ్డి కేసీఆర్ చేసినవి రెండు వేలు ఉన్నాయి. సరే ఇప్పుడు ఇస్తాను సార్ అంటుండు నాలుగు వేల పింఛన్ ఇస్తామంటుండు. సార్ మీరే ఇయ్యకుండ్రి మాకు, కానీ మేము చేసిన కమాయిలా మాకు ఏమన్నా ఆధారం చూపెట్టుండి. ఇదే నిర్ణయానికి వచ్చినాం సార్ మేము.
ఓకే, మీరు చెప్పండి అమ్మ, మీరు.
ఇంతే.
మా మేడం వెళ్ళిపోని అన్నది, అని ఇది అయిపోయింది వెళ్ళిపోని అన్నది, జీతం వెయ్యని అన్నది. DO ఆఫీస్కి పోతే నీది అయిపోయింది అని అన్నారు సారు. ఏడుచుకుంటూ వచ్చిన DO ఆఫీస్కి పోయి సుఖ.
ఎన్నేళ్ళు చేసినావు అమ్మ? ఎన్నేళ్ళు సర్వీస్ చేసినావు?
ఏడేళ్ళు ఏడేళ్ళు
ఏడేళ్ళు చేసినావు. ఏడేళ్ళు సార్, ఏడేళ్ళు సార్ మొత్తం వాడుకున్నారు, తర్వాత ఇప్పుడు వెళ్ళిపోమన్నారా?
వెళ్ళిపోమంటున్నారు సార్. మా గతి ఎట్లా మరి ఇప్పుడు, ఎట్లా చేసుడు మరి సారు?
ఎందుకు రేవంత్ రెడ్డికి వెళ్తే బతుకులు మారితే అందరిని మంచిగా చేస్తా అన్నాడు కదా.
అన్నీ మారుతాయి అన్నారు మరి సార్, ఇట్లా ఎందుకు అయింది మరి?
ఏం చెప్పాలనుకుంటున్నావు ప్రభుత్వానికి?
కొడుకులు ఏ కొడుకులు పెడుతున్నారు, ఏ కొడుకులు పెడుతున్నారు సారు? అదే రేవంత్ రెడ్డి అంటాడు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్ ఏం చాలుతుంది సార్ ఇప్పుడు? ఇప్పుడు కొత్తలు వేరే వాళ్ళని అడుక్కొని వచ్చినాము.
ఇప్పుడు రెగ్యులర్ అయితే మీకు ఒక ఇరవై వేలు పెన్షన్ రాబోతుండేనా?
వస్తుండే కదా సార్ మరి.
పని ఎక్కువ ఉంటుంది, వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు, సాలరీస్ లేవు. ఇప్పుడు సడన్గా సిక్స్టీ వన్ ఇయర్స్ అయిపోయినాయి, టెర్మినేట్ చేస్తున్నామంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు సార్? ఏమి ఏమి వాళ్ళకి ఆధారం ఏముంది? తర్వాత వాళ్ళ ఇప్పుడు వాళ్ళని తీసేసిండ్రు, తెల్లారి మమ్మల్ని కూడా తీసేస్తారు కదా. మళ్ళీ తీసేస్తే మా గతి కూడా అంతే, వాళ్ళ గతి కూడా అంతే. ఎవరు చూస్తారు సార్? పిల్లలు చూడరు, ఎవరు చూడరు. ఈ జాబ్ మాకు పర్మనెంట్ కాకపోయినా ఉన్నన్ని రోజులు చేసుకుంటాం అనుకున్నాము, కానీ ఇప్పుడు నడుమంతరం తీసేస్తున్నారు కదా సార్. ఇప్పుడు మేము చేసినా కూడా సార్ మాకు టైమింగ్స్ కూడా ఎట్లా ఉంటాయంటే నాన్ టీచింగ్ స్టాఫ్ ఎస్ఓలు టీచర్ల టైమింగ్స్ వేరు, మా టైమింగ్స్ వేరు. మార్నింగ్ సెవెన్కి వచ్చి నైట్ సెవెన్ వరకు ఎయిట్ వరకు డ్యూటీలు చేస్తాం పిల్లల కోసం. మమ్మల్తో వెట్టి చాకరీ చేయించుకుంటూ సార్ చాలీ చాలని వేతనాలు ఇస్తున్నారు సార్. మాకు వీక్ ఆఫ్లు లేవు, సెలవులు లేవు, ఏమీ లేవు. థర్టీ డేస్ వర్క్ చేస్తే థర్టీ డేస్ సాలరీ ఇస్తారు అంతే. ఇంకా అందులో లీవ్స్ పెట్టుకుంటే కూడా సార్ కటింగ్ చేసి ఇస్తారు మళ్ళీ సాలరీ కూడా. ఇట్లా పరిస్థితి ఉంది. రిట
ఇంత ఇంత వెట్టి చాకిరీ చేసినా కూడా అకస్మాత్తుగా తీసేసిన.
సాలరీస్ లేవు, చే అకస్మాత్తుగా తీసేసిండ్రు. కనీసం మాకు తెలియజేయనుండే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందన్నా ఇట్లా ఉన్నారు ఎవరన్నా ఉన్నారా అమ్మ అని తెలియజేసినా మేము ప్రభుత్వంకి ఏమన్నా విన్నవించుకుంటుంటేమి. ఇప్పుడు సడన్గా తీసేస్తే ఇప్పుడు రోడ్డు మీద పడ్డారు కదా సార్ ఇప్పుడు అందరూ. ఇప్పుడు తెల్లారి ఎంత ఎంతమంది నాలుగు నాలుగు వందల తొంభై ఐదు కేజీబీలు ఉన్నాయి ఇప్పుడు. దీంట్లో వర్క్ చేస్తున్న వర్కర్స్ ఐదు ఐదు వేల పైన ఉన్నారు. ఇప్పుడు సార్ ఎడ్యుకేషన్ వాళ్ళకు ఉంది, టీచర్లకి, వాళ్ళు ఇంకేదైనా ప్రైవేట్ జాబ్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు మేమేం చేసుకోగలుగుతాం sir?
Kasturba Gandhi model schools, urban residential schools ఇవి ప్రభుత్వ నిర్వహణలో కొనసాగుతున్నాయి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో దీ ఈ సంస్థలు, విద్యా సంస్థలలో మహిళా కార్మికులు పనిచేస్తున్నారు. దాదాపు ఒక ఎనిమిది వేల మంది పైగా ఈ పాఠశాలలో పనిచేస్తున్నారు. స్వీపర్లు, అటెండర్లు, వాచ్మెన్లు, వంట వర్కర్లు, స్కావెంజర్స్, ఏఎన్ఎంలు, ఇట్లా అనేక మంది కార్మికులు మొత్తం కూడా ఇందులో పనిచేస్తున్నారు. వీళ్ళకి చాలా తక్కువ వేతనాలు ఇస్తున్నారు. పీఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఉద్యోగ భద్రత కానీ ఏమీ లేవు.
వీళ్ళని కనీసం వీక్లీ ఆఫ్లు కూడా ఈ సంస్థల్లో అమలు చేయడం లేదు. ఇప్పటికైనా ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుతూనే, అదేవిధంగా ఈ ఈ సంస్థల్లో పనిచేసే మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో అరవై ఒక్క ఏళ్ళు నిండిన వారిని అందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తొలగిస్తూ, రిటైర్మెంట్ చేస్తూ, రిమూవ్ చేస్తూ మొత్తం కూడా జీవోను జారీ చేసింది. దీంతో వీళ్ళు వృద్ధాప్యంలో వాళ్ళు ఎలా బతకాలి? ఇంతకాలం ఈ పాఠశాలల్లో విద్యార్థులకు సేవలు అందజేసినాం, కష్టం చేసినాం, అనేక నష్టాలు అనుభవించినాం. అయినా ఈ ప్రభుత్వాలు మాకు ఎలాంటి ఆసరగా నిలబడటం లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మా పక్షాన్ని ఆలోచించాలి, మహిళా శ్రామికుల పక్షాన్ని ఆలోచించాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మన ప్రజాభవన్కి ఐఎఫ్టీయుగా తెలంగాణ ప్రగతిశీల K G B V non teaching workers union ఆధ్వర్యంలో ఇక్కడ వినతిపత్రం అందజేయడం కోసం రావడం జరిగింది. దీనికి సంబంధించింది
రేవంత్ రెడ్డి వస్తే న్యాయం చేస్తామన్నారు. అంటే ఇది ఇది చూస్తే ఇక్కడ ముస చాలా మంది వృద్ధులు ఉన్నారు. వీళ్ళకి న్యాయం చేసిర్రు అనుకోవచ్చా, అన్యాయం చేసిర్రు అనుకోవచ్చా రేవంత్ రెడ్డి?
ఆరు నెలలు కావస్తుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి. అనేక ఎన్నికల ముందు, ఎలక్షన్ల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలను ఇప్పటికైనా వరుస క్రమంలో అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, ఎన్నికల కోడ్ ఉండటం వల్ల కొన్ని సమస్యలు పరిష్కరించలేకపోయారని దాన్ని అర్థం చేసుకుంటున్నాం. కానీ ఇప్పటికైనా ఆరు నెలలు దాటింది కాబట్టి కార్మిక వర్గానికి ఏదైతే హామీలు ఇచ్చిందో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా దాన్ని పరిష్కారం చేయాలి, అమలు చేయాలని మేము ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి సంబంధించింది లేకపోతే రేపు భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున మేము ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తాం, సమస్యలు పరిష్కరించడం వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వచ్చాము ఇక్కడ ప్రజావాణిలో కలుద్దామని వచ్చాము. మా సమస్యలు చెప్పుకోనికి వచ్చాము. గత శుక్రవారం కూడా వచ్చాము. మరి ప్రణాళిక మండలి వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారిని కలవడం జరిగింది. అప్పుడు మా సమస్యలు ఆయన చెప్పుకున్నాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. మరోసారి ఆయన కూడా మళ్ళీ వాళ్ళ గుర్తు చేయడానికి మళ్ళీ వచ్చాము. మా పోస్టులు శాంక్షన్ పోస్టులు కాదని చెప్పి మరి మా సెక్రటరీ మేడం అంటున్నారు. మరి మా పోస్టులు శాంక్షన్ చేయాలని చెప్పి my P C and housekeeping, security guard, cooking staff, minority హాస్టల్లో పనిచేసే వాళ్ళు, నాన్ టీచింగ్ స్టాఫ్ అయితే ఇవి శాంక్షన్ పోస్టులు కాదని అంటున్నారు.
ఏం పోస్టులు అసలు?
దీన్ని శాంక్షన్ పోస్టులుగా మార్చాలని చెప్పి ప్రభుత్వాన్ని మీ ఛానల్ ద్వారా విన్నవించుకుంటున్నాం. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకున్నది. మరి పోస్టులను శాంక్షన్ పోస్టులుగా మార్చలేదు. మరి ఇలా నాలుగు వేల కుటుంబాలు రోడ్డున పడే పడే పరిస్థితి ఉంది.
ఎన్ని రోజులు అవుతుంది అంటే తొలగించి?
పోస్టులను తీయలేదు, కాకపోతే ఇప్పుడు చెక్కుల ద్వారా ఇస్తా అంటున్నారు. మొదలేమో మాకు ఏజెన్సీల ద్వారా జీతాలు వేశారు, అప్పుడు ఈఎస్ఐ పిఎఫ్ వచ్చేది. ఇప్పుడు ఏజెన్సీలను రద్దు చేశారు, ఇప్పుడు డైరెక్ట్ చెక్కులు ఇస్తా అంటున్నారు. దానివల్ల మేము ఈఎస్ఐ పిఎఫ్ నష్టపోయే పరిస్థితి ఉన్నది. మరి మా కుటుంబాలను ఈఎస్ఐ హాస్పిటల్ చూపించుకోవాలంటే మరి ఈఎస్ఐ కార్డు కావాలి కాబట్టి మరి మేము ప్రభుత్వాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాం. కాబట్టి మాకు ఈఎస్ఐ పిఎఫ్ వేయండి, దాంతోపాటు మిగతా వాళ్ళకి ఏ విధంగా శాలరీ చేస్తున్నారో ఆ విధంగా శాలరీ వేయమని చెప్పి మీ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాము. ఎనో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా మాకు పెంచలేదు. కాబట్టి గత ప్రభుత్వం, గత పాలకులు మమ్మల్ని మోసం చేశారు.
ఈ ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి గారిని, మరి చిన్నారెడ్డి గారిని విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు కొంత సమయం అని చెప్పి అంటున్నారు. మరి దానికోసం వేచి చూద్దాం. మీ ద్వారా కూడా మేము ముఖ్యమంత్రి గారిని మరీ మరీ వేడుకుంటున్నాం. ఒకటే, మా పోస్టులను శాంక్షన్ చేయమని వేడుకుంటున్నాం.